ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఉత్తర తెలంగాణ మండలం జగిత్యాల పొలాసాలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో, కరీంనగర్ జిల్లాలోని వ్యవసాయ పరిశోధనా స్థానంలో, నిజామాబాద్ జిల్లా రుద్రూర్లోని ప్రాంతీయ చెరుకు మరియు వరి పరిశోధనా స్థానంలో, ఆదిలాబాద్ జిల్లా వ్యవసాయ పరిశోధనా స్థానంలోను, ముదోల్ వ్యవసాయ పరిశోధనా స్థానంలోను, మంచిర్యాల జిల్లాలోని కృషి విజ్ఞాన కేంద్రంలో ఈ నెల 24వ తేదీన ఉదయం 10 గంటల నుండి విత్తన మేళా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ విత్తన మేళా సందర్భంగా జగిత్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో వివిధ రకాల వరి విత్తనాలు అందుబాటులో ఉండును. కరీంనగర్ వ్యవసాయ పరిశోధనా స్థానంలో మొక్కజొన్న, కంది, పెసర మరియు నువ్వు పంటల విత్తనాలు అందుబాటులో ఉండును. ప్రాంతీయ చెరుకు మరియు వరి పరిశోధనా కేంద్రం రుద్రూర్, నిజామాబాద్ జిల్లాలో వరి మరియు సోయాబీన్ విత్తనాలు అందుబాటులో ఉండును. ఆదిలాబాద్ జిల్లా వ్యవసాయ పరిశోధనా స్థానంలో వివిధ రకాల సోయాబీన్ విత్తనాలు అందుబాటులో ఉండును. వ్యవసాయ పరిశోధనా కేంద్రం ముదోల్లో సోయాబీన్ మరియు కంది విత్తన రకాలు రైతులకు అందుబాటులో ఉండును. మంచిర్యాల జిల్లాలోని కృషి విజ్ఞాన కేంద్రంలో కంది మరియు పచ్చిరొట్ట విత్తనాలు అందుబాటులో ఉంటాయి. ఉత్తర తెలంగాణ మండలంలో వివిధ వ్యవసాయ పరిశోధనా స్థానాలు మరియు కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా నిర్వహిస్తున్న ఈ విత్తన మేళాలో ఇక్కడి నేలలు మరియు వాతావరణ పరిస్థితులకు అనువైన వివిధ పంటల విత్తన రకాలు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. కావున రైతులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని నాణ్యమైన అధిక దిగుబడులు సాధించగలరు.